పాకిస్తాన్లో భారత వ్యతిరేక ఉగ్రవాదులను ఏరిపారేస్తుంది ఒక సంస్థ. ఇంతకీ ఆ సంస్థ ఎవరు? ఆ సంస్థ పాకిస్తాన్లో ఉన్న భారత వ్యతిరేక ఉగ్రవాదులను ఎందుకు వేరుపారేస్తుంది? ఆ పరిస్థితులు ఎందుకు వచ్చాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పాకిస్తాన్లో ఉన్న భారత వ్యతిరేక ఉగ్రవాదులను ఇప్పుడు ఒక సంస్థ ఏరిపారేస్తూ ఉంది. ఆ సంస్థ ఏంటి? అసలు ఎందుకు ఆ సంస్థ పాకిస్తాన్లో ఉన్న భారత వ్యతిరేక ఉగ్రవాదులను ఇప్పుడు ఏరిపారేస్తూ ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ సంస్థ ఏంటి అనేది చెప్పలేం కానీ, ఎందుకంటే ఆ సంస్థ అనే ఆ సంస్థ అనేది దేవతావస్త్రంలాగా కనపడుతుంది అందరికీ, ప్రపంచానికి. దేవతావస్త్రం అంటే ఏంటంటే ఎవరికైతే పుణ్యాత్మలు ఉంటారో వాళ్ళకే కనపడుద్ది, అది పాపాత్ములకు కనిపించదని చెప్తారు. మన పురాణాలు అదే చెప్తుంది, దేవతావస్త్రం యొక్క ఇది. అలానే ప్రపంచవ్యాప్తంగా భారత వ్యతిరేక ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో లేదా తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ మధ్యకాలంలో పేరు మోసినటువంటి వాళ్ళు చనిపోతున్నారు, హత్యలు గురిగా అవుతున్నారు, హత్యలు హత్యలు గావింపబడుతున్నారు.
అవును.
దీని వెనక ఎవరున్నారు ఏంటి అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఖలిస్తానీకి సంబంధించి అమెరికాలో ఉన్నటువంటి ఖలిస్తానీ ఉద్యమకారుడు అతన్ని చంపేశారు. కెనడాలో ఉన్నటువంటి వాళ్ళని చంపే చంపేశారు ఖలిస్తానీ ఉద్యమకారులు. అంటే భారత వ్యతిరేకంగా వాళ్ళు పనిచేస్తున్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఏం ఆరోపణలు చేస్తున్నారు? నరేంద్ర మోడీ, అమిత్ షా మీద ఆరోపణలు చేస్తున్నారు వాళ్ళు, వీరు ఖలిస్తానీ నాయకులు. దాని మీద భారత్లో భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు కెనడాలో ఉంటే వాళ్ళ మీద కూడా దాడులు చేశారు. అలాగే హిందూ దేవాలయాల మీద కూడా కెనడాలో దాడులు చేశారు. అమెరికాలో కూడా అదే పరిస్థితి.
అంటే సార్, ప్రపంచవ్యాప్తంగా భారత్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని ఏర్పారేయడం ఒక ఎత్తు అయితే, పాకిస్తాన్లో ఉన్నటువంటి భారత వ్యతిరేక తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పుడు ఏర్పారేస్తున్నారు.
మరి ఇది హైలైట్ కదా, ఇది పెద్ద హైలైట్. ఇప్పుడు ఇది పాకిస్తాన్లో భారీగా జరుగుతున్నటువంటి చర్చ. పాకిస్తాన్లో ఉండేటువంటి భారత వ్యతిరేక ఉగ్రవాదులు కాల్చివేయబడుతున్నారు కాల్చివేయబడుతున్నారు అది కూడా రంజాన్ రోజు ఒక ప్రముఖ ఉగ్రవాద సంస్థ దానికి సంబంధించిన కోశాధికారిని చంపేశారు. ఎక్కడ? కరాచీలో. అది కూడా పాకిస్తాన్ రాజధాని కరాచీలో అక్కడ చంపేశారు.
రాజధాని.
గన్ పెట్టుకొని కాల్ చేస్తే రంజాన్ రోజు చనిపోయాడు అతను. సో దీంతో పాకిస్తాన్ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, ఆ ఉగ్రవాద సంస్థలు అడలిపోతున్నాయంట. జనరల్గా ఏంటంటే పాకిస్తాన్ని బేస్ చేసుకొని ఆ ఉగ్రవాద సంస్థలు భారత్ మీద రెచ్చిపోతూ ఉంటాయి.
అవును.
ఇది మనకు కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తున్నాం, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం మనం. పాకిస్తాన్లో ఉగ్రవాదుల స్థావరాలు ఏర్పాటు చేసుకొని భారత్లో భారత్ దాడులు చేయటం, భారత్ని కునుకు లేకుండా చేయటం, ఇదే కదా మనం చూసింది.
దాడులే లక్ష్యంగా
విచిత్రమైనటువంటి పరిణామం ఏదైతే ఏదే ఏంటంటే పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద సంస్థలు ఇప్పుడు ఈ అజ్ఞాతంగా వచ్చి కాల్ చేస్తున్నారు ఎవరో, అసలు పక్కన ఉన్న వాళ్ళు కూడా నమ్మలేని పరిస్థితికి వచ్చిందండి ఆ సంస్థలు ఇప్పుడు ఇవాళ ఇవాళ ఉండేటువంటి పరిస్థితి. పాకిస్తాన్లో పెద్ద హైలైట్ న్యూస్ ఇది. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి పేరు మోసినటువంటి ఉగ్రవాదిని చంపేశారు. సో దా అంతకుముందు ఒక నలుగురిని చంపేశారు. అసలు ఏం జరుగుతుంది పాకిస్తాను పాకిస్తాన్లో ఉగ్రవాదులు, భారత వ్యతిరేక ఉగ్రవాదుల మీద, ప్రత్యేకించి భారత వ్యతిరేక ఉగ్రవాదుల మీదనే ఈ కా ఈ ఇలాంటివి జరుగుతున్నాయి. కాల్చిపడేస్తున్నారు, పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తున్నారు, చనిపోతున్నారు. దాంతో ఉగ్రవాద సంస్థలు ఒకసారిగా ఉనికిపోతున్న పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే భారతదేశం విదేశాంగ విధానం బలంగా ఉండడం, బలమైనటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు హోంమంత్రిగా ఉండటం, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉండడం, విదేశాంగ విధానాన్ని చాకచక్యంగా నెరుపుతూ ఉన్నారనేది మోడీ గారి మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం. అటు ట్రంప్ తోటి కానీ, ఇటు పుతిన్ తోటి కానీ, ఇటు జెలెన్స్కీ తోటి కానీ, లేదా జిన్పింగ్ చైనా తోటి కానీ, లాస్ట్కి పాకిస్తాన్తో కూడా స్నేహభావంగా ఉండాలని ఈయన ప్రయత్నం చేశాడు. కానీ వాళ్ళు అప్పట్లో ముందుకు రాల. ఈయన ప్రధానమంత్రి అయిన తొలి తొలిసారి ప్రధానమంత్రి అయినప్పుడు పాకిస్తాన్ పాకిస్తాన్కి వెళ్ళారు.
రెండు వేల పద్నాలుగు.
పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ స్నేహస్తం ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ముందుకు రాల. సీన్ కట్ చేస్తే ఏమైంది, సర్జికల్ స్ట్రైక్ జరిగింది. సర్జికల్ స్ట్రైక్ జరిగితే అక్కడ ఉగ్రవాద సంస్థలు దాదాపుగా అప్పుడే పోయినాయి. అయినప్పటికీ మిగిలి ఉన్నాయి. మిగిలినటువంటి ఉగ్రవాద సంస్థలని ఎట్లా దెబ్బతీశారు? నోట్ల రద్దుతో దెబ్బతీశారు. నోట్ల రద్దుతోటి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి పునాదులు కదిలిపోయాయి. దీంతో ఏమైంది, ఉగ్రవాదులు బలహీనపడ్డారు. ఉగ్రవాదులు బలహీనపడటంతో ఈ ఇండియాలోకి జొరబడటానికి కష్టమైంది. పైగా వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళని ఎట్లా దెబ్బ కొట్టారు, త్రీ సెవెంటీ రద్దుతోటి ఇంకో దెబ్బ వేశారు. త్రీ సెవెంటీ రద్దుతో కావడంతో షెల్టర్ జోన్లు లేకుండా పోయినాయి.
అవును.
ప్లస్ జమ్మూ కాశ్మీర్కి ఇప్పుడు ఎలక్షన్ పెట్టారు. ఎలక్షన్లు పెడితే అక్కడ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరుగుతుంది. ఇప్పుడు పీఓకని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఎందుకు ఉన్నారని అంటే ఆ పీఓకేలో ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని భారత్లో కలపండి అని చెప్పి అంటున్నారు. పీఓకేలో ఉండేటువంటి ప్రజలు మమ్మల్ని భారత్లో కలపండి, మేము పాకిస్తాన్లో భాగం కాదు, మేము పాక్ ఆక్రమించింది పరిగణించండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
మమ్మల్ని భారత్లో కలపండి, మమ్మల్ని భారతీయులుగా పరిగణించండి
బెలూచిస్తాన్లో వాళ్ళు ఏమంటున్నారు, నరేంద్ర మోడీ గారు ప్లే కార్డులు పట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళు, నరేంద్ర మోడీ గారు జిందాబాద్ అంటూ, మమ్మల్ని కూడా పాలన బాగుందని చెప్పి వాళ్ళు ఇండియా జెండాలను బెలూచిస్తాన్లో ఎగరేస్తున్నారు.
నరేంద్ర మోదీ పాలన బాగుంది,
బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
బంగ్లాదేశ్లో ఇప్పుడు ఆల్రెడీ అక్కడ సైనిక తిరుగుబాటు రెడీ అయింది. దీన్నంతా సెట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటే ఇండియాకు ఉంది. రేపు బంగ్లాదేశ్లో ఉండేటువంటి అనిశ్చితిని సరిచేయాలంటే ఖచ్చితంగా మళ్ళీ ఇండియానే జోక్యం చేసుకోవాలి. ఇండియా జోక్యం చేసుకోకపోతే అది కాదు. ఇప్పుడు ఆల్రెడీ పాకి అక్కడ బంగ్లాదేశ్ సైన్యం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగబడుతుందని అంటున్నారు. ఇంకోవైపు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు బంగ్లాదేశ్లో అల్లకల్లోలం చేస్తున్నారు. సో we వీటన్నిటికీ ఆఫ్ఘనిస్తాన్ అనేది ఉగ్రవాదుల కేంద్రం అది.
అవును.
మరి అక్కడ భారత వ్యతిరేక ఉగ్రవాదులు ఉంటే అక్కడ కూడా లేపేస్తున్నారు అంటున్నారు. అక్కడే అక్కడ లేపడం పెద్ద విశేషం ఏముంది, అమెరికాలోనే కెనడాలోనే లేపేస్తున్నారు.
పాకిస్తాన్లో లేపుతున్నారు సార్.
పాకిస్తాన్లో అసలు షెల్టర్ జోనే అది. ఈ షెల్టర్ జోన్లోనే ఉండేటువంటి ఉగ్రవాదులను లేపేస్తున్నారు. సో ప్రధానంగా ఉగ్రవాద సంస్థ ఏంటంటే దాని పేరు లష్కరే తోయిబా. లష్కరే తోయిబా అనేది ఒక పెద్ద ఉగ్రవాద సంస్థ.
ఉగ్రవాద సంస్థ.
అది సైనికుల మీద, భారత సైనికుల మీద దాడి చేసింది. అనేక ఇన్సిడెంట్ హైదరాబాద్లో హైదరాబాద్లో చేసింది. అలాగే భారతదేశ వ్యాప్తంగా అనేక ఇన్సిడెంట్లు చేసి భయానక వాతావరణాన్ని సృష్టించింది. అలాంటి లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఫైనాన్షియర్ రెహమాన్ని కాల్ చేశారు తాజాగా. ఫైనాన్షియర్ని, లష్కరే తోయిబాకి ఫండింగ్ చేసేటువంటి రెహమాన్ని కాల్ చేశారు. సో ఇక్కడ లేటర్ ఈయన ఈ ఇతను ఇరవై ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉంది కదా ఉగ్రవాద దాడి ముంబైలో జరిగింది కదా, హఫీజ్ సయీద్ రెహమాన్కు ఇతను అతనికి సన్నిహితుడు ఇతను.
ఓకే.
ఆ ఇన్సిడెంట్ చేసినటువంటి అతనికి సన్నిహితుడు ఇతను. ఇప్పుడు యాక్చువల్గా అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే బయటికి రావడానికి ఉగ్రవాదులు గుండెల్లో రైళ్లు పడి పరిగెడుతున్నాయి అనేది అంతర్జాతీయంగా వస్తున్నటువంటి న్యూస్. ఎవరు ఉగ్రవాదులు బయటకు రావాలంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత. సో కాబట్టి ఇంకోటి ఏంటంటే అక్కడ పాకిస్తాన్లో ఈ అబ్దుల్ రహమాన్ చనిపోయిన తర్వాత అంటే కాల్ చేశారు. దీని తర్వాత ఉగ్రవాద సంస్థలు కూడా అక్కడ పనిచేయడానికి, ఆ ఉగ్రవాద సంస్థలు పనిచేయడానికి కూడా చాలామంది జంకుతున్నారు, వెనక్కి వెళ్ళిపోతున్నారు అని అంటున్నారు. అంటే రిక్రూట్మెంట్ లేదు, ఇక రిక్రూట్మెంట్ లేకపోవడంతో ఇదంతా కూడా ఇక బలహీనపడుతున్నాయి అనేది. సో గుర్తు తెలియనటువంటి వ్యక్తుల చేతుల్లో చనిపోతున్నారు ఉగ్రవాదులు అనేది వెళ్ళిపోయింది. ఇప్పుడు అబూ కతల్ రెండు వేల పదిహేడు రియాసీ బాంబు పేలుల్లో ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడు జమ్మూ కాశ్మీర్ యాత్రికుల బస్సుపై దాడిలో ప్రధాన సూత్రధారిగా ఉన్నాడు. ఇతన్ని లేపేశారు ఇతన్ని లేపేశారు. ఇలాంటి పేరు మోసిన కరడుగట్టినటువంటి ఉగ్రవాదుల్ని అజ్ఞాతంలో అజ్ఞాతంలో ఉండే కొంతమంది వ్యక్తులు కాల్ చేస్తు కాల్ చేస్తున్నారు. వాళ్ళు ఎవ్వరు అనేది అర్థం కావట్లా. బట్ ఖలిస్తానీ ఉగ్రవాదులు మాత్రం వీళ్ళిద్దరు పేర్లు చెబుతున్నారు,
మోదీ అమిత్ షా పేర్లు, వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
అమిత్ షా పేర్లు చెబుతున్నారు. పాకిస్తాన్ వాళ్ళకేమో అజ్ఞాతంలో ఉన్నటువంటి వాళ్ళు కాల్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. మరి భారత్ వ్యతిరేక ఉగ్రవాదుల్ని ఏ దేశంలో ఉన్నా కానీ లేపేస్తున్నారు అని అంటే మరి ఎవరు లేపేస్తున్నారు అని చెప్పి పాకిస్తాన్ వాళ్ళు తెలుసుకోవాలి.
Okay okay sir, thank you so much.
Thank you.